అమృతం. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. క్విక్గా ఈజీగా చేసుకోగలిగే వెరైటీ రైసెస్లో ఇవాళ మనం చూడబోయేది rasam అన్నం. ఇది ఒక వన్ పాట్ డిష్, చాలా త్వరగా చేసుకోవచ్చు. సో రండి ఎలా చేయాలో చూద్దాం. మన రసాన్నానికి ఫస్ట్ వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు వేసి దంచుకోవాలి. చిన్న రోట్లో 6 చిన్న వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. దీంతోపాటు 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు. సో ఈ మూడింటిని ఫస్ట్ మనం బాగా దంచేసుకుందాం. సో ఇట్లా రఫ్గా దంచుకోవాలి. ఈ రెసిపీకి నేను ఒక 250 ml cup measurement అంతా పచ్చి బియ్యం తీసుకున్నాను. దీంతోపాటు 3 టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసుకుందాం. సో బియ్యాన్ని పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. సో ఇది వన్ పాట్ డిష్ కాబట్టి మనం ఇవాళ ప్రెషర్ కుక్కర్లో ఈ rasam అన్నాన్ని చేసుకుందాం. తాలింపుకి నేను 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యితో అయితే మనకి ఫ్లేవర్స్ బాగుంటాయని నేను నెయ్యి వేసాను, బట్ మీరు నూనె కూడా వాడుకోవచ్చు. సో నెయ్యి వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, నెక్స్ట్ దీంట్లో 1 ఎండుమిరగాయ కట్ చేసి వేసుకుందాం. సో ఆవాలు చిటపట్లాడిన తర్వాత దీంట్లో 1 పచ్చిమిరపకాయ అది కూడా వేస్తున్నా. జస్ట్ ఒక 1/4 టీ స్పూన్ ఇంగువ అది వేసుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర మిక్స్ దీంట్లో వేసుకుందాం. సో ఫ్లేమ్ బాగా లో చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. అసలు ఈ వెల్లుల్లి వేసిన వెంటనే ఈ జీలకర్ర మిరియాల కాంబినేషన్తో అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే బాబా చాలా బాగుంది. ఈ రెసిపీకి నేను 2 మీడియం సైజ్ టొమాటోల్ని రఫ్గా చాప్ చేసి వేస్తున్నాను. టొమాటోలు కాస్త మగ్గనివ్వాలి. rasam అన్నం అందరూ ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇవాళ నేనైతే నా స్టైల్లోనే నేను చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, జస్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల rasam పొడి. సపోజ్ మీ దగ్గర rasam పొడి లేకపోతే మీరు సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు. సో టొమాటోలు కాస్త మగ్గాయి. ఇప్పుడు నేను కరివేపాకు వేస్తున్నాను.
ఇప్పుడు 1 కప్ అంత చింతపండు రసం వేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని పప్పుని వేసేసుకుందాం. మీకు టైం ఉంటే పప్పుని బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవచ్చు, ఇంకా బాగా మెత్తగా ఉడుకుతుంది. చూడండి, మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం లాస్ట్ ఫైనల్గా నీళ్లు పోసుకుందాం. సో 1 కప్పు బియ్యానికి నేను 6 కప్పుల నీళ్లు పోస్తున్నా. సో అప్పుడే మనకి రసం అన్నం బాగా గుజ్జుగా చాలా బాగా వస్తుంది అన్నమాట. సో నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. అట్లా ఇట్లా ఒక మంచి ఉడుకు వచ్చిన తర్వాత మనం కుక్కర్ మూసేయచ్చు. వెయిట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 6-7 విసిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 6 విసిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ప్రెషర్ పూర్తిగా సెటిల్ అయిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసుకోవచ్చు. ప్రెషర్ మొత్తం సెటిల్ అయిపోయింది. ఇప్పుడు మనం కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాం. వావ్, అసలు చూడండి మన రసం అన్నం ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉడికింది అన్నం. ఫైనల్గా గార్నిష్కి కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. దీంతో పాటు మంచి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి లేకుండా అట్లా చెప్పండి అసలు. ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసేసి బాగా వేడి వేడిగా మన రసం అన్నాన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇదొక మంచి లంచ్ బాక్స్ రెసిపీ, చాలా రుచిగా ఉంటుంది. ఈ బ్రహ్మాండమైన రసం అన్నాన్ని బంగాళదుంపలు వేపుడు ఒడియాలతో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇవాళ నేను ఆ కాంబినేషన్లోనే సర్వ్ చేస్తున్నాను. రసం అన్నం అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో, గుజ్జుగా భలే ఉంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తా. ఆహాహా, అమృతము మామూలుగా కాదండి, అంత రుచిగా ఉంది, అసలు కరిగిపోతుంది నోట్లో. అఫ్కోర్స్ బంగాళదుంపలు వడియాలు అక్కర్లేదు, ఒట్టి అన్నమే తినచ్చు, I mean rasam అన్నం తినచ్చు, అంత రుచిగా ఉంది. ఇది ఒక మంచి మీల్ కాంబో అండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి. అలాగే ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.